ఉగాది నాడు ఏం చేస్తాం మనం పచ్చడి తింటాం గమనించండి ఉగాది నాడు పచ్చరులో ఏముంటాయి తీపి కారం ఉప్పు పులుపు చేదు వగరు ఆరు రుచులు ఉన్నాయంటే అర్థం ఏంటంటే ఆలోచించండి ఒకది నాడు ఈ పచ్చడి తినాలి ఒకనాడు ఈ పచ్చరేమైనా సెంటిమెంటా లేదా తినకపోతే దేవతలు ఏమైనా చెప్పిస్తారా పైగా ఉగాది పచ్చడి మీరు గమనించండి దాని పచ్చడిని ఎందుకు అంటారో నాకు తెలియదు అన్నంలో కలుపుకోరండి ఎవడోనా అన్నంలో కలుపుకోకుండా ఏంటండి అదే మాట గోంగూరు బస్సరు కలుపుకోవా చింతకాయ బస్సరు కలుపుకోవా వంకాయ బస్తరు కలుపుకోవా మరి ఉగాది పచ్చడి ఎవడో కలుపుకోలే కలుపుకుంటే విచిత్రంగా చూస్తారు అది కలుపుకుంటున్నాయి మరి కలుపుకోనప్పుడు బస్సరెలాయి అదే ఆలోచించాలి పరిశోధన అంటే అదే అక్కడ సంస్కృతి బయటపడుతుంది కలుపుకోండా అంటే పచ్చడి కాదు పచ్చడి అంటున్నారు కలుపుకోడానికి లేదు పోని ప్రసాదం అంటే కళ్ళ తినడానికి వీళ్ళు ఉగాది నాడు ఎవడో కళ్ళ మామూలుగా తింటాడు ఎందుకంటే ఉగాదికి దేవుడు లేడు ఈ దేవుడు గుళ్ళోకైనా మీరు వెళ్ళచ్చు ఉగాదికి ప్రత్యేకంగా దేవుడు లేడు శ్రీరామనవమికి దేవుడు వేరే శివరాత్రికి దేవుడు వేరే కృష్ణాష్టమికి దేవుడు వేరే రథసప్తమికి దేవుడు వేరే ఉగాదికి దేవుడు లేడండి కాలమే దేవుడు దేవుడే లేని పండుగ ప్రసాదం కాదు పచ్చడి కాదు అదేమిటో తెలియదా ఖచ్చితంగా తింటావా దీని ఉద్దేశం ఏమిటండి ఆ ఆరు రుచులు తీపి కారం ఉప్పు పొలుపు చేదు వగరు నువ్వు రోజు తినే భోజనాల్లో ఉండేలా చూసుకో ఆరోగ్యం బాగుండాలంటే షడ్రసోపేత భోజనం